ఒక నినాదం, జస్ట్ మూడు పదాలంతే. కాని ఆ మూడు పదాలు ఏకంగా ఒక సామ్రాజ్యాన్నే సవాల్ చేశాయంటే నమ్ముతారా? అవును, ఒక పెద్ద విప్లవానికే ఊపిరిపోశాయి. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆ నినాదం వెనుక ఉన్న ఒక మరిచిపోయిన వీరుడి కథ. ఆయనే కొమరం భీమ్. చూశారు కదా, జల్, జంగల్, జమీన్ ఈ మూడు పదాలు వినడానికి సింపుల్గా ఉన్నా ఇది కేవలం ఒక స్లోగన్ కాదండి. ఇది ఒక జాతి ఆత్మఘోష. అంటే నీరు, అడవి, భూమి. చాలా మామూలుగా అనిపించే ఈ పదాల వెనుక ఎంత పెద్ద పోరాటం దావుందో ఇప్పుడు మనం కాస్త లోతుగా చూద్దాం. ఓకే, సో జల్ అంటే నీరు, జంగల్ అంటే అడవి, ఇక జమీన్ అంటే భూమి. గోండు ప్రజలకు ఇవి బ్రతకడానికి అవసరమైన రిసోర్సెస్ మాత్రమే కాదు, అదే వాళ్ళ ప్రపంచం, వాళ్ళ దేవుళ్ళుండే చోటు, వాళ్ళ కల్చర్కు, వాళ్ళ ఉనికికే మూలమన్నమాట. మరి చెప్పండి, తమ ప్రపంచమే తమ చేతుల్లోంచి జారిపోతుంటే ఎవ్వరు మాత్రం సైలెంట్గా ఉంటారు కదా? అందుకే కొమరం భీం కథ మనకు పూర్తిగా అర్థం కావాలంటే మనం ముందుగా ఆ టైంలో ఉన్న పరిస్థితుల్లోకి వెళ్ళాలి. అంటే 20వ శతాబ్దం మొదట్లో నిజాం పాలనలో గోండుల పరిస్థితి అసలు ఎలా ఉండేదో ఒకసారి చూద్దాం. ఇది రూల్ ప్రకారం జరుగుతున్న పాలన కాదండి, ఇది ఒక రకమైన దోపిడీ. ఒక్కసారి ఊహించుకోండి, తరతరాలుగా వాళ్లు సాగు చేసుకుంటున్న భూమిని ఒక్క రాత్రిలో వచ్చి లాక్కునేవాళ్లు. అడవిలోకి వెళగాలంటే ట్యాక్స్ కట్టాలి. వాళ్ల బతుకుతెరవైన పోడు వ్యవసాయం చేస్తే శిక్షగా వేళ్లు నరకేసేవాళ్లంట. సరే, న్యాయం కోసం వెళ్దామంటే అక్కడెదురయ్యేది దౌర్జన్యం. ఇది ఆ రోజుల్లో గోండుల రోజువారీ జీవితం.
సహజంగానే ఇలాంటి అణచివేత నుంచే కదా తిరుగుబాటు పుట్టేదే. అలాంటి అన్యాయం నిండిన చీకటిలోనే కొమరం భీమనే ఒక నిప్పు రవ్వ పుట్టింది. ఆ పరిస్థితులే అతన్నొక మామూలు మనిషి నుంచి ఒక విప్లవకారుడిగా మార్చేశాయి.
నిజానికి భీం పోరాటం మొదలైంది ఒక పర్సనల్ ట్రాజెడీతో. అతనికి కేవలం 15 ఏళ్లున్నప్పుడు అటవీ అధికారుల చేతిలో వాళ్ళ నాన్న చనిపోయాడు. కొన్నాళ్లకి తన భూమిని కాపాడుకునే గొడవలో ఒక జమీందారును చంపేసి ప్రాణాలు కాపాడుకోవడానికి అస్సాం పారిపోయాడు. కాని చూడండి, అతను పారిపోయింది తన గతం నుంచి కాదు, తన భవిష్యత్తు వైపు. ఎందుకంటే ఆ ప్రవాస జీవితమే అతన్ని పూర్తిగా మార్చేసింది.
అస్సాంలోని టీ తోటల్లో పనిచేస్తున్నప్పుడు భీం మొదటిసారి తనలాగే కష్టాలు పడుతున్న లక్షల మందిని చూశాడు. అక్కడే చదవడం, రాయడం నేర్చుకున్నాడు. కాని అంతకన్నా ముఖ్యంగా మన దేశ స్వాతంత్ర ఉద్యమం గురించి తెలుసుకున్నాడు. సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి లీడర్స్ స్పీచెస్ వింటున్నప్పుడు అతనికొక విషయం అర్థమైంది. తన తండ్రి చావు, తను భూమి కోల్పోవడం ఇది తనొక్కడి కథ కాదు అని. ఇది మొత్తం జాతి కథ. అప్పుడే అతని వ్యక్తిగత ప్రతీకారం ఒక రాజకీయ లక్ష్యంగా మారింది.
సరే, కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన భీమ్ అతను పాత భీమ్ కాదు, కంప్లీట్గా కొత్త మనిషి. అతనిలో ఇప్పుడు కోపం మాత్రమే లేదు, ఒక క్లియర్ గోలుంది. ఆ లక్ష్యాన్ని ఒక ఉద్యమంగా మార్చడానికి అతనికి ఒక పవర్ఫుల్ ఆయుధం దొరికింది. ఆ ఆయుధమే ఈ మూడు పదాలు: జల్, జంగల్, జమీన్. ఈ స్లోగన్ పవర్ అంతా దాని సింప్లిసిటీలోనే ఉంది. ఇది కేవలం మాకు రిసోర్సెస్ కావాలి అని అడగడం కాదు. ఇది మా జీవితం, మా ఉనికి, మా గౌరవం మాకే కావాలి అని గట్టిగా చెప్పడం. సింపుల్గా చెప్పాలంటే మమ్మల్ని మేమే పరిపాలించుకుంటాం అని నినదించడం. చూడండి, భీమ్ కేవలం కోపంతో ఊగిపోయే యోధుడు మాత్రమే కాదు, అతనొక స్ట్రాటజిస్ట్. అందుకే అతను ఫస్ట్ చర్చలకే ప్రయారిటీ ఇచ్చాడు. తన ప్రజల హక్కుల కోసం ముందు ఆసిఫాబాద్ కలెక్టర్తో, ఆ తర్వాత ఏకంగా నిజాంతో కూడా మాట్లాడటానికి ట్రై చేశాడు. ఇక శాంతియుతంగా ఏ పని జరగదు, అన్ని దారులు మూసుకుపోయాయని తెలిసాకే అతను పోరాటమే ఫైనల్ అని డిసైడ్ అయ్యాడు.
సో భీమ్ తన గెరిల్లా సైన్యంతో జోడేఘాట్ అడవులను తమ బేస్గా మార్చుకున్నాడు. నిజాం సైనికుల కంటికి అది ఒక తిరుగుబాటు ప్రాంతంలా కనిపించింది. కాని అక్కడి గిరిజనులకు మాత్రం అది ఒక ఫ్రీడమ్ జోన్. ఎందుకంటే అక్కడ మొదటిసారి వాళ్ళు ఎలాంటి దోపిడీ లేకుండా బతికారు. ఇది నిజాం ప్రభుత్వానికి ఒక డైరెక్ట్ ఛాలెంజ్ అన్నమాట.
కాని తమ కళ్లముందే ఒక స్వతంత్ర రాజ్యాన్ని నిజాం ప్రభుత్వం ఎంతకాలం చూస్తూ ఊరుకుంటుంది? చర్చలు ఫెయిల్ అవ్వడంతో గొడవ ఇంకా పెద్దదైంది. అయితే ఇక్కడొక ట్విస్టుంది. భీం ఓటమికి కారణం శత్రువుల బలం కాదు, సొంతవాళ్ల నమ్మకద్రోహం.
సెప్టెంబర్ 1, 1940 నిజాం ప్రభుత్వం లాస్టుగా ఒక ఆఫర్తో వచ్చింది. సరే, మీ గిరిజన భూములకు పట్టాలిస్తాం అని చెప్పింది. కానీ భీంకి కావాల్సింది కాగితాల మీద హక్కులు కాదు, వాళ్ల జీవితాల మీద వాళ్లకే హక్కు కావాలి. అతను భూమికి ఓనర్స్ అవ్వాలని కోరుకోలేదు, వాళ్లకు వాళ్లే రూలర్స్గా ఉండాలని కోరుకున్నాడు. భీం ఆ ఆఫర్ని రిజెక్ట్ చేశాడు. అంతే, చర్చల దారి పూర్తిగా మూసుకుపోయింది. అది కేవలం ఒక ఆఫర్ని వద్దనడం కాదు, అది ఒక రకంగా యుద్ధ ప్రకటన. ఇక వెనక్కి తగ్గేది లేదని రెండు వైపులా క్లియర్గా అర్థమైపోయింది. ఫైట్ చేసి భీమ్ను ఓడించడం కష్టమని నిజాం ప్రభుత్వానికి అర్థమైంది. సో వాళ్ళు కుట్రకు ప్లాన్ చేశారు. భీమ్ని దొంగ దెబ్బ తీయడానికి వాళ్ళకి లోపల్నుంచి ఒక ఇన్ఫర్మేషన్ కావాలి. ట్రాజెడీ ఏంటంటే ఆ దారి చూపించింది ఎవరో కాదు, భీమ్ని సొంత అన్నలా నమ్మిన ఒక వ్యక్తే.
కుర్దు పటేల్ అనే వ్యక్తి వెన్నుపోటు పొడిచాడు. అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో అర్ధరాత్రి వందలాది నిజాం, బ్రిటిష్ సైనికులు జోడేఘాట్ను చుట్టుముట్టారు. నిద్రలో ఉన్న భీమ్కి అతని సైనికులకు తప్పించుకోవడానికి ఏ దారి లేదు. అయినా వాళ్లు లొంగిపోలేదు. తమ సొంత అడవిలో తమ ప్రజల కోసం చివరి శ్వాస వరకు చాలా ధైర్యంగా పోరాడి ప్రాణాలు వదిలారు.
ఆ రాత్రితో భీం కథ అయిపోయిందని నిజాం ప్రభుత్వం అనుకుంది. కాని వాళ్ళు చంపింది ఒక వ్యక్తిని, ఒక ఆశయాన్ని కాదు. ఎందుకంటే భీం త్యాగం అతను చనిపోయిన తర్వాత గిరిజనుల జీవితంలో అతను బ్రతికుండగా సాధించలేని కొన్ని పెద్ద మార్పులకు దారితీసింది. 1/70. ఇదేదో నెంబరనుకోకండి, ఇదొక హిస్టారిక్ చట్టం. భీం తిరుగుబాటు తెచ్చిన మార్పులకు భయపడి నిజాం ప్రభుత్వం గిరిజన భూములను కాపాడటానికి తెచ్చిన చట్టమే ఈ 1/70 గిరిజన చట్టం. ఒక రకంగా చెప్పాలంటే ఇది భీం రక్తం చిందించి సాధించిన విజయం.
సో భీం తిరుగుబాటు ఎంత ఇంపాక్ట్ చూపించిందో ఈ మార్పును బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, బ్రతికున్నప్పుడు దేశద్రోహి అన్నారు. కాని అతను చనిపోయాక అతని వల్లే వాళ్ళ హక్కుల కోసం ఒక చట్టం వచ్చింది. అంతేకాదు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో స్టడీ చేయడానికి ప్రభుత్వం ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ను అపాయింట్ చేసింది. అంటే భీం పోరాటం నిజంగానే ఫలించింది కదా.
ఈరోజు కొమరం భీం మన మధ్య లేకపోయినా గిరిజనుల గుండెల్లో మాత్రం ఒక దేవుడుగా, ఒక హీరోగా నిలిచిపోయాడు. ప్రతి సంవత్సరం వాళ్ళు అతని త్యాగాన్ని గుర్తుచేసుకుంటారు. ఇక అతని నినాదం జల్ జంగల్ జమీన్, అది కేవలం గతాన్ని గుర్తుచేయడం లేదు, ఈ రోజుకీ ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీ హక్కుల ఉద్యమాలకు ఇన్స్పిరేషన్గా నిలుస్తోంది.
భీం కథ మొత్తం విన్న తరువాత మన ముందు ఒక పెద్ద ప్రశ్న నిలుస్తోంది. తమ ఉనికికే ఆధారమైన నీరు, అడవి, భూమి కోసం ఒక జాతి చేసే పోరాటానికి అసలు ఎప్పుడైనా ఎండింగ్ ఉంటుందా? ఈ ప్రశ్న భీం కాలంలో ఎంత నిజమో ఈరోజు కూడా అంతే నిజం.